అమ్మ శాపం ప్రమాదకరమా? అమ్మ శపిస్తే మరో జన్మలో కూడా ఆ శాపం వెంటాడుతుందా? ఇది తెలియాలంటే ఇటలీలోనే మోస్ట్ డేంజరస్ సీరియల్ కిల్లర్ గా పేరున్న లియోనార్డా సియాన్సిఎల్లి కథ తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే క్రిమినల్ సైకాలజీకి ఆమె హత్యలు కొత్త అర్థాన్ని చెప్పాయి. నాడు ఇటలీని షేక్ చేసిన లియోనార్డా హత్యల తాలూకు వివరాలు, ఆమె వాడిన ఆయుధాలు నేటికి ఇటాలియన్ క్రిమినాలజీ మ్యూజియంలో ఉన్నాయి. అయితే ఆమె హత్యలకు ముందు, హత్యలకు తర్వాత రెండు జీవితాలను రాస్తే మహాగ్రంథమే అవుతుంది. Most interesting and shocking twisting story ఏంటో చూద్దాం. లియోనార్డా సియాన్సియుల్లి ఇటలీలోని మోస్ట్ బ్యూటిఫుల్ సిటీగా పేరున్న మాంటెల్లాలో ఏప్రిల్ 18, 1894లో పుట్టింది. ఆ రోజుల్లోనే వారి కుటుంబం చాలా రిచ్. లియోనార్డా తమ కింద పనిచేసే క్లర్క్ ను ఇష్టపడి పెళ్లి చేసుకుంటానంది. ఆ సమయంలోనే తన తల్లి లియోనార్డాను ఇష్టం వచ్చినట్లు తిట్టింది. కానీ 2 సార్లు ఆత్మహత్యాయత్నం చేసింది లియోనార్డా. 2 సార్లు తన తల్లే ప్రాణాలు కాపాడింది. ఇక తన ప్రియుడిని మరిచిపోలేక పేరెంట్స్ ను ఎదిరించి లియోనార్డా క్లర్క్ రఫీలా పన్సాడ్డీని 1917లో పెళ్లి చేసుకుంది. ఆ టైంలోనే కూతురిని శపించింది ఆమె తల్లి. కుటుంబం గౌరవాన్ని కాదని మన కాళ్ల దగ్గర పనిచేసే కూలివాడిని పెళ్లి చేసుకున్నావు, నా పరువు తీసి నన్ను కన్నీళ్లు పెట్టించినందుకు నీకు సంతానం నిలబడదు, నా మాదిరిగానే కన్న పిల్లల కారణంగా జీవితాంతం కష్టాలు పడతావని శపించిందామె. అసలే పాతతరం ఇటాలియన్లకు ఇలాంటి మూఢనమ్మకాలంటే విశ్వాసం, భయం కూడా. ఇక ప్రేమ వ్యామోహంలో ఉన్న లియోనార్డా మొదట తన తల్లి శాపాలను పట్టించుకోలేదు. కానీ మొదటి సంతానం తర్వాతే ఆమెకు తల్లి శాపం వెంటాడుతుందని అర్థమైంది. మొదటిసారే గర్భస్రావం జరిగింది. దీంతో ఆమె నుంచి జ్యోతిష్కురాలి కోసం ఏడాది పాటు తిరిగింది. ఇటలీలోనే ప్రఖ్యాత మహిళా జ్యోతిష్కురాలైన ఒక ఆమె దగ్గరకు వెళ్లి చేయి చూపించింది. ఆమె రోమన్ మహిళ, భవిష్యవాణి చెప్పడంలో దిట్ట అని పేరు. ఎంతో డబ్బు చెల్లించి నా తల్లి శాపం తగలకుండా నేనేం చెయ్యాలి, నా సంతానాన్ని ఎలా నిలబెట్టుకోవాలో చెప్పాలని ప్రాధేయపడింది లియోనార్డా. ఆమె రెండు చేతులు పట్టుకున్న జ్యోతిష్కురాలు, నీ ఎడమ చేతిలో నువ్వు దేశంలోనే భయంకరమైన నేరస్తురాలిగా మారుతావని రేఖలు చెబుతున్నాయి. ఇక నీ కుడి చేతి రేఖలు నీకు జైలు జీవితం ఖాయమని చెబుతున్నాయి అని ఆమె చెప్పింది. అలాగే నీ కొడుకుని దక్కించుకునేందుకు మనిషి రక్తం బలివ్వాలి, ఒకటి కాదు ముగ్గురి రక్తం బలిస్తే సరిపోతుందని చెప్పిందామె. అయితే నీకు జైలు జీవితం వద్దనుకుంటే, నీకు కష్టాలు రావద్దు అనుకుంటే సంతానం గురించి బెంగ వదిలేసి హాయిగా నీతిగా బ్రతకమని కూడా సలహా ఇచ్చింది ఆ జ్యోతిష్కురాలు. కానీ ఆమె తల్లి శాపానికి విరుగుడు సంపాదించాలనేదే లియోనార్డా కోరిక. ఎందుకంటే 17 సార్లు గర్భం దాలిస్తే 10 సార్లు గర్భస్రావం జరిగింది. అందులో ముగ్గురు చనిపోయారు. అది కూడా జూలై 23, 1930లో వచ్చిన భూకంపం కారణంగా. అయితే మిగతా నలుగురు కొడుకులు ప్రాణాలతో బయటపడ్డారు. విచిత్రం ఏమిటంటే భర్త కూడా ఆ భూకంప ఘటనలోనే చనిపోయాడు. ఎంతో డబ్బు సంపాదించి తన తల్లి కంటే గౌరవంగా బ్రతకాలనుకున్న ఆమె ప్యాలెస్ లాంటి ఇల్లు కూడా కూలిపోయింది. దీంతో సబ్బుల తయారీ కంపెనీ పెట్టి మళ్లీ జీవనం మొదలుపెట్టింది.
అయినా సరే లియోనార్డా హాయిగానే బ్రతికింది. మళ్లీ డబ్బు బాగా సంపాదించింది. కొడుకులను కూడా బాగా చదివిస్తోంది. సోప్ మేకర్ లియోనార్డా అంటే ఆమె దేశంలోనే సగం మందికి తెలుసు. ఇటలీలో మొదట ఖరీదైన నాణ్యమైన సబ్బులు తయారు చేసింది ఆమె. అయితే ఆమె జీవితంలో అనుకోని ఘటన రానే వచ్చింది. ఎప్పుడో తన తల్లి 25 ఏళ్ల క్రితం శపించిన కీడు ఆమె ముందు కనిపించింది. తన పెద్ద కొడుకు గుసెప్పి తాను ఆర్మీలో జాయిన్ అవుతానని చెప్పాడు. ఎందుకంటే రెండో ప్రపంచ యుద్ధంలో ఇంటికి ఒకరు ఖచ్చితంగా సైన్యంలో చేరాలనే రూల్ ఉండేది. దీంతో తన కొడుకు యుద్ధంలో చనిపోతాడని భయపడింది. వెంటనే తనకు భవిష్యవాణి చెప్పిన మహిళ గుర్తొచ్చింది. ఆమె మాటలను నమ్మి దారుణమైన శాప విముక్తి ప్రయత్నం చేసింది. వాస్తవానికి ఆ రోజుల్లో మంచి జరగాలని, అదృష్టం కలగాలని మన దేశంలో మాదిరిగానే నరబలి, మూఢనమ్మకాలు అక్కడ ఎక్కువగా ఉండేవి. కానీ క్యాథలిక్ చర్చి నరబలులు నిషేధించింది. వాటికన్ సిటీ నుంచి క్రైస్తవులందరికీ హెచ్చరికలు జారీ చేసింది. నరబలి పాపం, దేవుడు శిక్షిస్తాడని వాటికన్ సిటీ ప్రచారం చేసింది. అయినా లియోనార్డా మాత్రం కొడుకు ప్రాణం కోసం ముగ్గురి ప్రాణాలు తీసేందుకు ఏమాత్రం వెనకాడలేదు. తనకు బాగా పరిచయం ఉన్న పాస్టినా శెట్టి అనే మహిళకు వయసు పెరిగినా పెళ్లి కాలేదు. ఆమె ప్రేమ ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. పైగా చాలా పేదింటి యువతి. ఆమెకు ముందు వెనుక నా అన్నవారెవరూ లేరు. దీంతో తానే డబ్బులు ఇచ్చి నీకు విదేశాల్లో ఉన్న వ్యక్తితో పెళ్లి జరిపిస్తానని నమ్మించింది లియోనార్డా. 1939లో తన వారికి ఆమె చేత 3 లేఖలు రాయించింది. తాను విదేశాల్లో ఉన్న ఒక వ్యక్తిని ఇష్టపడ్డాను, అతనితో కలిసి ఉండేందుకు వెళుతున్నాను, నా గురించి మీరు వెతకాల్సిన అవసరం లేదని వేరు వేరు లేఖలు బంధువులకు రాయించింది. చాలా తెలివిగా 3 విధాల లెటర్స్ ను రాయించింది. నిజంగానే తనను విదేశాలకు పంపుతుందని అమాయకంగా నమ్మింది శెట్టి. ఆ తర్వాత జ్యూస్ పేరుతో మత్తుమందు కలిపి ఆమెకి ఇచ్చింది లియోనార్డా. సదరు యువతి మత్తులోకి వెళ్లగానే తన ఇంటి వెనక సోప్స్ తయారీ కేంద్రంలోకి లాక్కెళ్లి కత్తితో నరికి చంపింది. ఆ తరువాత ఆమె రక్తాన్ని ఒక బాక్సులోకి పట్టింది. ఆ రక్తాన్ని సూర్యుడి వైపుకు తిరిగి నా కొడుకు ప్రాణాన్ని కాపాడేందుకు నీకు నేనిస్తున్న మొదటి రక్తం అంటూ మొక్కి ప్రార్థనలు చేసింది. ఇక శరీర భాగాలను ఒక సెప్టిక్ ట్యాంక్ లో వేసి సబ్బులు తయారు చేసేందుకు తెచ్చిన కాస్టిక్ సోడాను అందులో పడేసింది. కొద్ది రోజుల తర్వాత ఆ మిశ్రమం మొత్తం కరిగిపోయింది. ఇక బేసిన్ లోని రక్తాన్ని వేడి చేసింది లియోనార్డా. దానికి చక్కెర, పాలు, wheat powder, chocolate powder, eggs ను కలిపి టీ కేక్స్ తయారు చేసింది. అవి రుచిగా ఉండడంతో తాను కూడా తినేది. తన కోసం వచ్చిన మహిళా స్నేహితులకు ఆ కేక్స్ ను పంచిపెట్టేది. చాలా రుచిగా ఉన్నాయంటూ చాలా మంది లియోనార్డోను పొగిడేవారు. అయితే ఎలా చేశావంటే మాత్రం ఆ సీక్రెట్ పూర్తిగా చెప్పేది కాదు. ఈ శెట్టి చనిపోయిన తర్వాత లెటర్లను ఆమె బంధువులకు పోస్టు చేసింది. ఇక రెండో హత్య కోసం విదేశాల్లో టీచర్ జాబు చేయాలనుకునే తన దూరపు ఫ్రెండ్ ఫ్రాన్సిస్సా సోవానీని ఎంచుకుంది. సెప్టెంబర్ 5, 1940న ఫ్రాన్సిస్సా తన ఇంటికి సబ్బులు కొనేందుకు వచ్చింది. అదే టైంలో తనకు తెలిసిన వారి ద్వారా నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను, లండన్ లో నాకు క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు, వెళతావా అని అడిగింది. ఆ మాట వినగానే ఫ్రాన్సిస్సా నేను ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను, నన్ను లండన్ పంపించాలని ప్రాధేయపడింది. అలా మాటలు కలిపి జ్యూస్ లో మత్తుమంది కలిపి ఇచ్చేసింది. ఇంకేముంది, మొదటి హత్య మాదిరిగానే రక్తాన్ని మెడ దగ్గర ఘాటు పెట్టి బేసన్లోకి పట్టింది. ఆ తర్వాత శరీర భాగాలను ముక్కలు చేసి సెప్టిక్ ట్యాంక్ లో వేసి కాస్టిక్ సోడా కలిపింది. ఆ తర్వాత వేడి చేసి బోన్స్ సహా కరిగే వరకు మంట పెట్టింది. అలాగే ఫ్రాన్సిసా రక్తంతో కూడా హాట్ హాట్ కేక్స్ తయారు చేసింది లియోనార్డా. వాటిని తన కొడుకులకు వారి స్నేహితులకు కూడా తినిపించింది. అలా మనుషుల రక్తంతో రుచికరమైన కేక్స్ వస్తాయని ఆమెకు కూడా అప్పుడే తెలిసింది. ఇక తన పెద్ద కొడుకు ప్రాణం నిలబడాలంటే మూడో హత్య చేసి ఇక హాయిగా బ్రతకాలనుకుంది లియోనార్డా. మూడో హత్య కోసం ఓ అమాయకురాలను ఎంచుకుంది. యథాలాపంగా దారిన వెళుతూ సెప్టెంబర్ 30, 1940న ఒక సింగర్ తన ఇంటికి వచ్చింది. ఆమె పేరు వర్జీనియా కసియోపా. ఈమె ప్రఖ్యాత లస్కలా ఒపెరా హౌస్ లో పాటలు పాడేది. కేవలం పాడినప్పుడు మాత్రమే ఆమెకు డబ్బులు వచ్చేవి. దీంతో లియోనార్డా దగ్గరకు వచ్చినప్పుడు అదే విషయం చెప్పిందామె. బాగా ధనవంతురాలైన లియోనార్డా ఏం చెప్పినా నమ్మేవారు. అయితే తన ఫ్రెండ్ అయిన ప్రఖ్యాత మ్యూజిషియన్ ఫ్లోరెన్స్ లో ఉన్నాడు, ఆయన దగ్గర పర్మనెంట్ ఉద్యోగం ఇప్పిస్తానని వర్జీనియాను నమ్మించింది. ఆ టైంలోనే ముందు ఇద్దరిని చంపినట్లే పాపం అమాయకురాలైన వర్జీనియా డ్రింకులో మత్తుమంది కలిపి హత్య చేసింది. ఈమె రక్తంతో కూడా బిస్కెట్లు, టీ కేక్స్ తయారు చేసింది. అయితే మొదటి రెండు హత్యలు చేసిన వారి దగ్గరి బంధువులు ఎవరూ పట్టించుకోకపోవడంతో లియోనార్డా చేసిన ఘోరాలు బయటకు రాలేదు. ఇక వర్జీనియా మీదే ఆధారపడి ఆమె చెల్లెలు బ్రతుకుతోంది. ఆమె సంపాదనతోనే చదువుకుంటోంది. ఆ రోజు కాలేజీ నుంచి వస్తూ ఉండగా తన అక్క లియోనార్డా ఇంట్లోకి వెళ్లడం ఆమె చెల్లెలు చూసింది. ఆ ఇంటికి వెళ్లి మళ్లీ బయటకు రాలేదు. కానీ తన అక్క గురించి లియోనార్డాను అడిగే ధైర్యం ఆమెకు లేదు. ఎందుకంటే ఆ ప్రావిన్స్ లోనే లియోనార్డా ధనవంతురాలు. దీంతో చేసేది లేక రెగియో ఎమిలియా పోలీసులకు ఫిర్యాదు చేసింది. చివరిసారిగా తన అక్క వర్జీనియా సబ్బులు తయారు చేసే లియోనార్డా ఇంటికి వెళ్లడం చూశానని చెప్పుకొచ్చింది. పోలీసులు వెంటనే ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారు. లియోనార్డా ఇంటికి వెళ్లి తీవ్రంగా తనిఖీలు చేశారు. ఇంటి వెనుక సబ్బులు తయారు చేసే ప్రాంతాన్ని పరిశీలించగా అక్కడక్కడ బేసన్లపై రక్తపు మరకలున్నాయి. ఇక బోన్స్ కరిగిన సెప్టిక్ ట్యాంక్ లో మనిషి బోన్స్ ఆనవాళ్లు ఉన్నాయని గుర్తించి ప్రశ్నించారు. మొదట తనకు తెలియదని చెప్పినా చివరకు మనిషి రక్తం ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పాలని పోలీసులు గట్టిగా అడగడంతో నిజం ఒప్పేసుకుంది. తన కొడుకులను కాపాడుకునేందుకు జ్యోతిష్కురాలు చెప్పిన విధంగా నరబలి ఇచ్చానని ఒప్పుకుంది లియోనార్డా. ఆమె మాటలు మొదట విచిత్రంగా అనిపించినా తన తల్లి శాపం సహా జీవిత చరిత్ర మొత్తం చెప్పింది లియోనార్డా. తన కొడుకుల ప్రాణాల కోసం వేరే మనుషులను చంపటం మూర్ఖత్వం, మూఢనమ్మకమని కోర్టు ఆమెకు ప్రతి హత్యకు 10 ఏళ్ల చొప్పున జైలు శిక్ష విధించింది. 30 ఏళ్ల జైలు శిక్ష అనుభవిస్తూ ఉండగానే లియోనార్డా తన జీవిత కథను పుస్తక రూపంలోకి తీసుకొచ్చింది. అంతేకాదు, క్రిమినల్ సైకాలజిస్టులు ఆమె హత్యలను క్రిమినాలజీ సిలబస్ లో కూడా చేర్చారు. ఇటలీలోని ప్రఖ్యాత క్రిమినాలజీ మ్యూజియంలో లియోనార్డా ఫోటోలు, హత్యలకు సంబంధించిన వార్తలతో పాటు చంపేందుకు వాడిన గొడ్డళ్లు, కత్తులను ల్యాబ్ లో భద్రంగా ఉంచారు. ఈమె కేసు ఇటలీని ఆ రోజుల్లో షేక్ చేసింది. 1979లో వచ్చిన సెడక్షన్ ఆఫ్ మిమి అనే సినిమా ప్రపంచవ్యాప్తంగా సూపర్ హిట్ అయింది. ఆ సినిమా కథ లియోనార్డా జీవితం ఆధారంగా తీసినదే. ఇక 1983లో Love and Magic in Mom's Kitchen కూడా లియోనార్డా హత్యల ఆధారంగా తీశారు. ఈ మూవీ కూడా ప్రపంచవ్యాప్తంగా సూపర్ హిట్. పేపర్లో ఆర్టికల్స్ నుంచి crime నవలలకు సంబంధించి కొత్త కాన్సెప్ట్ ని ఇచ్చింది లియోనార్డా. 79 ఏళ్ల వయసులో అక్టోబర్ 15, 1970న బ్రెయిన్ సంబంధిత వ్యాధితో జైల్లోనే కన్నుమూసింది. కానీ ఏ రోజు కూడా తన కొడుకులను ఆమె కోపంలో కూడా తిట్టలేదు. ఎందుకంటే తల్లి శాపాలు జీవితాంతం పిల్లలను వెంటాడుతాయనేది ఆమె భయం. తనలా ఆమె జీవితం చెడిపోవద్దనుకుంది. దురదృష్టం ఏంటంటే ఆమె కంటే ముందే తనకు ఇష్టమైన పెద్ద కొడుకు గుసెప్పి చనిపోయాడు. మరో కొడుకు సైన్యంలో చేరాడు. కనీసం మిగతా వారైనా ప్రాణాలతో ఉండాలనుకుని జైల్లో ప్రార్థనలు చేసేది. తన జీవితాంతం కష్టపడి ఏ మగవాడి కంటే తీసిపోని విధంగా డబ్బులు సంపాదించింది లియోనార్డా. కానీ సంతానం నిలబెట్టుకునేందుకు జీవితంతో పోరాడింది, విధికి ఎదురెళ్ళింది. ఆ జ్యోతిష్కురాలు చెప్పిందే జరిగింది.
మరి ఇలాంటి స్టోరీస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.